హాయ్ అండి, జ్యోతి యూట్యూబ్ ఛానల్. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజైతే ఒక రెసిపీ చేద్దామండి, అదేంటో చూద్దాం. ఒక అరకప్పు బెల్లం తీసుకుని పాల్లో నానబెట్టుకోవాలండి. బెల్లం కరిగేదాకా అలా ఉంచుకోవాలి. 2 కప్పులు గోధుమ పిండి ఒక బౌల్లో వేసుకుందామండి. చిటికెడు సాల్ట్ వేద్దామండి. స్వీట్లో కొంచెం సాల్ట్ వేస్తే బాగుంటుంది. సాల్ట్ వేసాం కదండి. 2 స్పూన్లు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ వేద్దాం. ఇలా వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి. తర్వాత 2 గరిటెలు ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఒక కప్పుకి ఒక గరిటె ఆయిల్ బాగా వేడెక్కాలి. పాలలో బెల్లం బాగా కరిగిందండి. వడకెట్టేసుకుందాం, ఏమన్నా నలకలు ఉంటాయి. పక్కన పెట్టుకుందాం. ఆయిల్ బాగా మరిగింది కదండి. ఆయిల్ ఇందులో కొంచెం కొంచెం స్పూన్తో బాగా కలుపుదాం. సలారీ దాకా స్పూన్తో కలుపుతామండి. చేతితో బాగా ఇలా కలుపుకోవాలండి ఆయిల్. నా దగ్గర అయితే నెయ్యి లేదండి, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. ఇలాగా ఇలా చూడితే ముద్ద అవ్వాలండి. ఇలా ముద్ద అవుతే బాగా వస్తాయి. బెల్లంలో కరబెట్టిన పాలు ఉన్నాయి కదండి, అవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి గట్టిగా. కొద్ది కొద్దిగా పాలు వేసుకుని ఇలా మెత్తగా కలుపుకోవాలండి, చపాతీ మాదిరిగా, చపాతీ పిండి మాదిరిగా మెత్తగా ఇలాగ ఇలా మెత్తగా కలపాలి. కొంచెం మూత పెట్టేసి పక్కన పెడదామండి.
ఇలా చపాతీలా చేసుకుని ఇలా మడత పెట్టుకుంటే బాగా వస్తుంది. నీట్గా ఇలా రెడీ చేసుకోవాలండి చపాతీలు. మరీ పలసగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా చేసుకుని శైలి తీసేయాలండి. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ప్లేట్లు వేసుకున్నామండి. ఇలాగే ఈ పిండి కూడా రెడీ చేసేద్దామండి. రెడీ చేసాక చూపిస్తాను. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు రెడీ చేసుకున్న వేసుకుందాం. నూనె కాగిందో లేదో చూద్దాం. కాగిందండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేసుకున్నాక చూపిస్తానండి. వేస్తానండి చిన్న మంట మీద సిమ్లో ఎలా వేగాలి. ఇలా సిమ్లో పెట్టుకుని బాగా వేపుకోవాలండి. లోపల దాకా కుక్ అవుతుంది. పెద్ద మంట పెట్టకూడదు అసలు. ఇలా చిన్న మంట మీద వేపుకోవాలి అన్నీ. వేగిన తర్వాత చూపిస్తానండి. ఇంకా కొంచెం 5 నిమిషాలు వేగాలండి. కొంచెం రంగు వచ్చింది, ఇంకా కొద్దిగా రంగు వేగిపోయినాయండి. ప్లేట్లో తీసేద్దాం.
స్టవ్ అయితే కట్టేద్దామండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.